ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డుల రైతులను తీసుకొచ్చే పంటలకే కాదు, ప్రాణాలకు రక్షణ కరువవుతోంది. అర్ధరాత్రి పూట మార్కెట్ యార్డులో జొన్నల దొంగతనానికి వచ్చిన దుండగులను అడ్డుకునేందుకు ప్రయత్నించిన రైతులపై రాళ్లు, రాడ్లతో దాడి చేయటం ఉద్రిక్తతలకు దారితీసింది. రైతులంతా అప్రమత్తం కావటంతో దొంగలు పరారైనప్పటికీ అప్పటికే ఇద్దరు రైతులకు తలలకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటనలో ఒకరికి తలపై 6 కుట్లు పడగా మరొకరికి 3 కుట్లు పడ్డాయి. ఇంత జరిగినప్పటికీ జొన్నలు కొనుగోలు చేస్తున్న మార్క్ఫెడ్ అధికారులు గాని మార్కెట్ అధికారులు గాని ఘటనా స్థలానికి రాకపోవడంపై రైతులు అసంతృప్తి వ్యక్తం చేశారు.
నా కుప్ప కాడికి నేను ఉంటేనే నా కుప్ప దొంగతనం చేస్తేనే నన్ను అనుకుంటే నన్ను కొట్టింది సార్ వాళ్ళు. నెత్తి వాళ్ళు కొట్టిల్లు, మా వాళ్ళు వస్తే మా వాళ్ళని కొట్టిల్లు, ఇద్దరు మందిని రాళ్ళ పట్టి కొట్టిల్లు, నెత్తులు వాళ్ళు ఇన్నే మరి కుట్లు పడ్డాయి, కింద పడ్డా సార్, కింద చచ్చిపోయినా అనుకున్న జీపులు తీసుకుపోయారు.
జొన్నలు తీసుకొని వచ్చి 4 రోజులు ఇక్కడనే వండుకుంటున్నాము సార్. రోజు ఏ రోజు రాజు పంపిస్తాము, 4 రోజులు ఉండేది అవసరం లేదు. ఇక్కడ రక్షణ కూడా లేదు. మరి ఇది రాత్రి దొంగలు వచ్చిండ్రు, అవి మేము అడ్డుకున్న పోతే వాళ్ళు రాళ్లతోటి కొట్టిండ్రు, బాడిసలతో రాళ్లతో ఇంత కొట్టిండ్రు. నాకు 3 కుట్లు పడ్డాయి. ఇక్కడ మొత్తం ఇక్కడ అన్యాయం నడుస్తుంది. ఇక్కడ కంపల్సరీ రక్షణ కావాలి మాకు. ఇవాళ నాకు దొరికింది. ఇంకా 4 రోజులు కూడా రోజు ఒక్కొక్కళ్ళు ఉంటారు, ఎందరో అస్సలు పోతున్నాము. రాత్రి ఇట్లా దొంగతనాలు చేసుకుంటా పోతే మరి మేము వాళ్ళ అడ్డుకుంటే వాళ్ళు మమ్మల్ని కొడుతున్నారు. ఇదేం న్యాయం?
మన దొంగతనాల కొరకు వచ్చిండ్రు అని నాకు రైతు ఫోన్ చేసిర్రు. నేను అప్పటిదప్పుడు వచ్చి ఆయనకు పట్టాలని ట్రై చేసి రైతుల సహాయంతో తీసుకుని ఆయనకు పట్టి పోలీసులకు ఫోన్ చేసి ఆయనకు అప్పచెప్పినాం. వాళ్ళ మనుషులు వచ్చి ఇద్దరు రైతులకు కొట్టిర్రు అన్నట్టు. ప్రస్తుతానికి అయితే సీసీ ఫుటేజ్లో చూస్తున్నాం. ఆ లెక్క ప్రకారం ఎందరి సీసీ ఫుటేజ్లో వస్తుందో అందరి చూసి మేము ఇది చేపిస్తాం.